కాదు.
హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇవాళ అయితే మా పిల్లల కోసం నువ్వు బిస్కెట్లు ఎత్తుకోమలా?
ఆహా, కొన్ని ఉన్నాయి.
ఏమే, అవునా? ఇవాళ అయితే పాప్కార్న్ అయితే రెడీ చేస్తున్నానండి పిల్లలకి స్నాక్స్కి. ఇవాళ వర్షం కూడా వస్తూ ఉంది బయట. ఇంట్లో అయితే స్నాక్స్ ఏం లేవు పిల్లలకి.
మమ్మీ ఏం చేస్తున్నారు?
నేను పాప్కార్న్ చేస్తాను.
పాప్కార్న్.
ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, ఏదో ఒక స్నాక్స్ అయితే ఉండాలండి.
హాయ్.
ఆయిల్ అయితే వేసేసుకున్నాను, కొంచెమే వేసాను, కొంచెమే చేస్తా పాప్కార్న్.
మమ్మీ వద్దు.
ఎందుకు సరే ఆడ పెట్టు, మళ్ళా తిందురు.
మమ్మీ నాకు
బ్రష్ ఏం చేసుకొని ఫాస్ట్గా లంచ్ బాక్స్లో ఉన్న అవన్నీ తీసుకొచ్చి అడేసి సింక్లో వేసే.
అదొకటే.
అది తినవా? ఎత్తి పెడతా, తిందుకు.
చికెన్ ఇదండి చెత్త.
అవునులే,
Chicken
చెత్త చెత్త పడేయండి.
chicken banana chicken
లైట్గా సాల్ట్ పసుపు అయితే వేసుకోవాలండి.
banana chicken banana banana banana.
తర్వాత మనకి ఎన్ని కావాలన్ని పాప్కార్న్ అయితే వేసుకోవాలి. నేను ఎక్కువ ఏం చేయట్లేదు, కొన్నే చేస్తాను. సింపుల్గా అయిపోయే స్నాక్స్, పిల్లలకు కూడా ఇష్టం పడే స్నాక్స్ అండి. మనము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం కాబట్టి, అది మొక్కజొన్న పొత్తులతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ. ఆ పిల్లలకైతే ఏదో ఒక స్నాక్స్ అయితే ఉండాలండి. ఇంకా రావటంతో ఏదో ఒకటి అడుగుతారు, ఏముంది ఏముంది అనేసి. మన పాప్కార్న్ అయితే అవుతున్నాయి, మూత అయితే పెట్టేసాయి. అయితే తీస్తానండి.
చూసారు కదా మన పాప్కార్న్.
వాహ్ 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 వాహ్. అక్క, పాప్కార్న్ రెడీ అయిపోయిందా?
చిన్న వీడియో తీసేటప్పుడు అట్లా అరవకూడదు, వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది.
అది చూడు.
చూసారు కదా మన పాప్కార్న్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఉప్పు కూడా సరిపోయింది. ఎక్కువ ఉప్పు కూడా వేయకూడదు పిల్లలకి, హెల్త్కి మంచిది కాదు.
అమ్మి, నాకు ఇవ్వు.
మేము తక్కువే తింటాం ఉప్పు. సూపర్.
ఇంకా ఆపేసారా?